రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, నాయకులకు, అధికారులకు, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు BCC NEWS channel తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు BCC news channel CEO Munibabu. BCC న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గ్రామంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా పోలీసులు కేసు నమోదు చేస్తాం. వినాయక ఉత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. డీఎస్పీ భార్గవి. కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ భార్గవి నేతృత్వంలో ఎమ్మిగనూరు గ్రామీణ CI Madhusudan Rao, Kosigi CI Manjunath, Gonegandla CI Vijay Bhaskar, Mantralaya CI Ramanjaneyulu, Nandavaram SI Keshava, Emmiganur గ్రామీణ ఎస్ఐ శ్రీనివాసులు, ఎమ్మిగనూరు టౌన్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి, పెద్దకడబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి, మంత్రాలయ ఎస్ఐ శివాంజల్, ఎమ్మిగనూరు సబ్ డివిజన్ సిబ్బంది 35 మంది పోలీసులతో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో కడిమెట్ల గ్రామంలో కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. చెడు నడత కలిగిన వ్యక్తులు, రౌడీ షీటర్లు, గుమానీల యొక్క ఇళ్లను తరచూ ప్రజాశాంతికి భంగం కలిగించే వాళ్ళ ఇళ్లను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ భార్గవి మాట్లాడుతూ ప్రజలందరూ శాంతిని పాటించాలని, వినాయక చవితి ఉత్సవాల్లో ఎటువంటి కొట్లాట్లకు లేకుండా పండుగను ప్రశాంతత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. గొడవలకు దిగిన ఎడల నేరస్తుల మీద చట్టరీత్యా పోలీసులు కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని, ద్విచక్ర వాహనాలు నెంబర్ ప్లేట్లు లేకుండా నడిపితే వాటిని సీజ్ చేస్తామని హెచ్చరించారు.
మరి కొత్త బండ్లు తీసుకొచ్చారు, వాటి దేనికి నెంబర్ ప్లేట్ లేదు. నెంబర్ ప్లేట్ లేకుండా తిరగొచ్చిన అట్లాగా మరి ఎట్లా అది తీసుకొచ్చిన వాళ్ళు ఎవరండి? వాళ్ళు డబ్బులు పెట్టి బండ్లు కొంటారు, వాళ్ళు నెంబర్ ప్లేట్లు పెట్టుకోవద్దు. ఎక్కడైనా పట్టుకుంటే మళ్ళీ తిరిగి రావాలి. మీ డబ్బులన్నీ వేస్తే. ఇంకా ఈ గ్యాంబ్లింగ్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే కేసులు నమోదు చేసి లోపలేస్తారు. షీట్లు కూడా ఓపెన్ అవుతాయి మీ అందరి మీద. జాగ్రత్తగా ఉండండి. అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ దేంట్లోనూ ఇన్వాల్వ్ అవ్వద్దు.